Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మనం పిల్లలతో మాట్లాడే మరికొన్ని పదాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో ఎగ్జాంపుల్తో సహా చూద్దాం. ముందుగా ఎందుకన్నావు, పిల్లలతోటి ఇలా అంటూ ఉంటాం కదా, నువ్వు ఎందుకు అలా అన్నావు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో why did you say, why did you say, ఎందుకన్నావు అని అడగాలి అనుకున్నప్పుడు why did you say అని అడుగుతూ ఉంటాము. అదే అది నువ్వు ఎందుకన్నావు, అది నువ్వు ఎందుకన్నావు అని అడగాలి అనుకున్నప్పుడు why did you say that, why did you say that అని అడుగుతూ ఉంటాము. For example, why did you say that word, why did you say that word అంటే నువ్వు ఆ పదం లేదా నువ్వు ఆ మాట ఎందుకన్నావు, నువ్వు ఆ పదం లేదా నువ్వు ఆ మాట ఎందుకన్నావు అనే అర్థం వస్తుంది. Second example, why didn't you say that, why didn't you say that అంటే నెగిటివ్ సెంటెన్స్. నువ్వు ఆ మాట లేదా అది ఎందుకు చెప్పలేదు, నువ్వు ఆ మాట ఎందుకు చెప్పలేదు లేదా నువ్వు అది ఎందుకు అనలేదు అనే అర్థం వస్తుంది. తరువాత ఇక మీదటి నుండి లేదా ఇప్పటి నుండి ఇలా అంటూ ఉంటాం కదా, ఇక నుండి అలా చేయకు లేదా ఇక నుండి అలా మాట్లాడకు అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో from now on, from now on అని చెప్తూ ఉంటాము. For example, will you say that from now on, will you say that from now on అంటే ఇక నుండి నువ్వు అలా అంటావా లేదా ఇక నుండి నువ్వు అలా చెప్తావా అనే అర్థం వస్తుంది. Second example, tell me that you won't say that from now on, tell me that you won't say that from now on అంటే ఇక నుండి నువ్వు అలా చెప్పవని లేదా నువ్వు అది మాట్లాడనని నాకు చెప్పు, ఇక నుండి లేదా ఇక మీదటి నుండి నువ్వు అలా చెప్పనని నాకు చెప్పు అనే అర్థం వస్తుంది. తర్వాత ఇంకా తినలేదా, ఇంకా తినలేదా ఇలా అంటూ ఉంటాం కదా, ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో haven't you eaten yet, haven't you eaten అంటే నువ్వు తినలేదా, ఇంకా అని చెప్పాం కాబట్టి యెట్ యాడ్ చేస్తున్నాము. హ్యావెంట్ you eaten yet అని అడుగుతూ ఉంటాము. For example, it's already two P M, haven't you eaten yet, it's already two P M, haven't you eaten yet అంటే ఆల్రెడీ టైం రెండు అయిపోతుంది, నువ్వు ఇంకా తినలేదా, ఆల్రెడీ టైం రెండు అయిపోతుంది, నువ్వు ఇంకా తినలేదా అనే అర్థం వస్తుంది. అదే ఇంకా ఎందుకు తినలేదు, ఇంకా ఎందుకు తినలేదు అని అడగాలి అనుకుంటే why haven't you eaten yet, why haven't you eaten yet అని అడుగుతూ ఉంటాము. For example, why haven't you eaten yet, what are you doing so long, why haven't you eaten yet, what are you doing so long అంటే నువ్వు ఇంకా ఎందుకు తినలేదు, ఇంతసేపు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఇంకా ఎందుకు తినలేదు, ఇంతసేపు నువ్వు ఏం చేస్తున్నావు అనే అర్థం వస్తుంది. అదే నువ్వు ఇంకా తింటూనే ఉన్నావా, నువ్వు ఇంకా తింటూనే ఉన్నావా అని అడగాలి అనుకుంటే are you still eating, Are you still eating అని అడుగుతూ ఉంటాము. తర్వాత పడేయకు. పడేయకు ఇలా చెప్తూ ఉంటాం కదా పిల్లలతోటి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't drop, don't drop అని చెప్తూ ఉంటాము. డ్రాప్ అంటే తెలుగులో చాలానే మీనింగ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడ డ్రాప్ అంటే పడేయకు, పడేయడం. డ్రాప్ అంటే పడేయడం, don't drop అంటే పడేయకు అనే అర్థం వస్తుంది. For example, why did you drop the box? Why did you drop the box అంటే నువ్వు బాక్స్ని ఎందుకు పడేశావు, నువ్వు బాక్స్ని ఎందుకు పడేశావు అనే అర్థం వస్తుంది. Second example, hold your glass carefully and don't drop it. Hold your glass carefully అంటే నీ గ్లాస్ని జాగ్రత్తగా పట్టుకో, అండ్ don't drop it అంటే దాన్ని కింద పడేయకు, దాన్ని పడేయకు అనే అర్థం వస్తుంది. తర్వాత నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇలా అంటూ ఉంటాం కదా పిల్లలతోటి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో how many times do I have to tell you, how many times do I have to tell అంటే నేను ఎన్నిసార్లు చెప్పాలి, టు you అంటే నీకు అనే అర్థం వస్తుంది. For example, how many times do I have to tell you not to eat chocolates? How many times do I have to tell you not to eat chocolates అంటే చాక్లెట్స్ తినద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, చాక్లెట్స్ తినద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి అనే అర్థం వస్తుంది. Second example, how many times do I have to tell you not to go there? How many times do I have to tell you not to go there అంటే అక్కడికి వెళ్ళొద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అక్కడికి వెళ్ళొద్దు అని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి అనే అర్థం వస్తుంది. తర్వాత నన్ను అరిపించకు, నన్ను అరిపించకు లేదా నన్ను అరిచేలా చెయ్యకు ఇలా అంటూ ఉంటాం కదా పిల్లలతోటి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't make me shout, don't make me shout అని చెప్తూ ఉంటాము. For example, don't make me shout too much, don't make me shout too much అంటే నన్ను బాగా లేదా చాలా అరిచేలా చెయ్యకు, నన్ను బాగా అరిపించకు అని అర్థం వస్తుంది. Second example, Roshan, I have a headache and please don't make me shout. Roshan, I have a headache అంటే రోషన్ నాకు తలనొప్పిగా ఉంది, please don't make me shout అంటే దయచేసి నన్ను అరిపించకు, దయచేసి నన్ను అరిపించకు అనే అర్థం వస్తుంది. తరువాత చీమిడి తుడువు, చీమిడి తుడువు పిల్లలతోటి ఇలా అంటూ ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో wipe the snot, wipe the snot అని చెప్తూ ఉంటాము. For example, wipe the snot in your nose, wipe the snot in your nose అంటే నీ ముక్కులోని చీమిడి తుడువు, నీ ముక్కులోని చీమిడి తుడువు అనే అర్థం వస్తుంది.
తర్వాత example, wipe the snot with your scarf. Wipe the snot with your scarf అంటే నీ స్కార్ఫ్ తోటి చీమిడి తుడుచుకో, నీ స్కార్ఫ్ తోటి చీమిడి తుడుచుకో అని అర్థం వస్తుంది. తర్వాత ఎందుకు విసిరేస్తున్నావు? పిల్లలు చిన్న చిన్నవి పెద్ద పెద్దవి విసురుతూ ఉంటారు కదా చీటికి మాటికి, అప్పుడు అంటూ ఉంటాము ఎందుకు విసురుతున్నావు లేదా ఎందుకు విసిరేస్తున్నావు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో why are you throwing away, why are you throwing away అని చెప్తూ ఉంటాము. For example, why are you throwing away all your books like that? Why are you throwing away all your books అంటే నువ్వు ఎందుకు నీ బుక్స్ అన్నీ విసురుతున్నావు. లైక్ that అంటే అలాగా, నువ్వెందుకు అలాగా నీ బుక్స్ అన్నీ విసిరేస్తున్నావు అని అర్థం వస్తుంది. Second example, are you throwing away this? Are you throwing away this అంటే నువ్వు దీన్ని విసిరేస్తున్నావా, నువ్వు దీన్ని విసిరేస్తున్నావా అనే అర్థం వస్తుంది. అదే ఎందుకు బయట పడేస్తున్నావు, ఎందుకు బయట పడేస్తున్నావు అని అడగాలి అంటే ఇంగ్లీష్లో why are you throwing out, why are you throwing out అని చెప్తూ ఉంటాము. For example, why are you throwing this out, isn't necessary for you? Why are you throwing this out అంటే నువ్వు దీన్ని ఎందుకు బయట పడేస్తున్నావు, isn't necessary for you అంటే ఇది నీకు అవసరం కాదా, ఇది నీకు అవసరం కాదా అని అర్థం వస్తుంది. అదే second example, are you throwing this out or not? Are you throwing this out or not అంటే నువ్వు దీన్ని బయట పడేస్తున్నావా లేదా, నువ్వు దీన్ని బయట పడేస్తున్నావా లేదా అని అర్థం వస్తుంది. తరువాత ఇంకా నిద్రపోతూనే ఉన్నావా, ఇలా అడుగుతూ ఉంటాం కదా పిల్లలతోటి, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో are you still sleeping, are you still sleeping అని అడుగుతూ ఉంటాము. For example, it's time for school, are you still sleeping? It's time for school అంటే స్కూల్కి వెళ్ళే టైం అయింది, are you still sleeping, నువ్వు ఇంకా నిద్రపోతున్నావా అనే అర్థం వస్తుంది. మరొక example, it's already nine A M, are you still sleeping? It's already nine A M, are you still sleeping అంటే ఆల్రెడీ టైం తొమ్మిది అయింది, నువ్వు ఇంకా పడుకునే ఉన్నావా లేదా నువ్వు ఇంకా నిద్రపోతూనే ఉన్నావా అనే అర్థం వస్తుంది. అదే నువ్వు ఇంకా ఎందుకు నిద్రపోతున్నావు అని అడగాలి అనుకుంటే why are you still sleeping, why are you still sleeping అని అడుగుతూ ఉంటాము. తరువాత దుప్పటి కప్పుకో, దుప్పటి కప్పుకో ఇలా అంటూ ఉంటాం కదా, ఇలా అనడాన్ని ఇంగ్లీష్లో cover yourself with a blanket, cover yourself with a blanket అని చెప్తూ ఉంటాము. బ్లాంకెట్ అంటే దుప్పటి అనే అర్థం వస్తుంది. For example, it is very cold, cover her with a blanket.
It is very cold అంటే చాలా చలిగా ఉంది. Cover her with a blanket. ఆమెకి ఒక దుప్పటి కప్పు. ఆమెకి ఒక దుప్పటి కప్పు అనే అర్థం వస్తుంది. Second example is cover yourself with a blanket, otherwise mosquitoes will bite you. Cover yourself with a blanket, నీ నువ్వు దుప్పటి కప్పుకో, అదర్వైజ్ లేదంటే మస్కిటోస్ will bite you, దోమలు నిన్ను కుడతాయి, దోమలు నిన్ను కుడతాయి అనే అర్థం వస్తుంది. తరువాత అలా గిచ్చకు, పిల్లలతోటి అంటూ ఉంటాం కదా, అలా గిచ్చకు లేదా అలా గిల్లకు అని. ఇలా అనడాన్ని ఇంగ్లీష్లో don't pinch like that. Pinching అంటే గిచ్చడం లేదా గిల్లడం. Don't pinch అంటే గిచ్చకు, లైక్ that అంటే అలాగా అనే అర్థం వస్తుంది. For example, his brother always try to pinch him. His brother always tries to pinch him అంటే వాళ్ళ అన్న ఎప్పుడు అతన్ని గిచ్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు లేదా ఎప్పుడు తనని గిల్లడానికి చూస్తూనే ఉంటాడు అనే అర్థం వస్తుంది. Second example is don't pinch her like that. Don't pinch her like that అంటే ఆమెని అలా గిల్లకు లేదా ఆమెని అలా గిచ్చకు అనే అర్థం వస్తుంది. అదే అలా గీకొద్దు లేదా ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఇలా గోకుతూ ఉంటాం కదా, అలా గోకొద్దు అని చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't scratch like that. Don't scratch, scratching అంటే గీకడం లేదా గోకడం అని అంటూ ఉంటాము. Don't scratch like that అని చెప్తూ ఉంటాము. Thank you so much for watching.